అందరికీ నమస్కారం. ఎంవీ టూ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు ఒక సక్సెస్ స్టోరీ. జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన దారి ఉంటుంది. ఆ దారిని కనుగొనడమే అసలైన సవాల్. ఖమ్మంలోని గొల్లగూడెంకి చెందిన మధ్యరకం కుటుంబం నుంచి వచ్చిన వెంకటేశ్వర్లు, నాగేశ్వరి దంపతుల పెద్ద కూతురు స్వాతి మరియు ఆమె తమ్ముడు సందీప్ కూడా కుటుంబంలోని సాధారణ జీవితం నుంచి చూస్తూ పెద్దయ్యారు. స్వాతి కూడా అలాంటి సవాళ్లను ఎదుర్కొని తన కృషితో విజయాన్ని అందుకున్న సాధారణ గృహిణి. మొదట్లో ఆమె కూడా చాలామంది మహిళలలాగా ఇంటి పనులతో, భర్త ఉపేందర్ మరియు ఇద్దరు పిల్లలు నిషిక, మాన్విక సంరక్షణలో బిజీగా గడిపారు. కానీ ఖాళీ సమయాల్లో తనలో ఒక ఖాళీ భావన, ఇలా కూర్చుంటే కుదరదు, ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఆలోచన తలెత్తింది. ఆ ఆలోచనలతోనే కొన్ని ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చేశారు. కానీ అక్కడ ఆమెకు సంతృప్తి దొరకలేదు. ఇంకా పెద్ద స్థాయిలో నేనేం చేయగలనో తెలుసుకోవాలి అనిపించింది అన్న ఆలోచనతో కొత్త అవకాశాల కోసం ముందుకొచ్చారు. ఈ ప్రయాణంలో స్వాతి భర్త ఉపేందర్ పూర్తి సహకారం అందించారు. నువ్వు ప్రయత్నించు, నీ కలలు నిజం చేస్తావు అని ఆయన ప్రోత్సాహం ఇచ్చారు. దాంతో స్వాతి మరింత ధైర్యంగా ముందడుగు వేసింది. అలా స్వాతి న్యూస్ ఫీల్డ్ వైపు అడుగుపెట్టారు. మొదట్లో చిన్న చిన్న ఛానల్స్లో యాంకరింగ్ ప్రారంభమైంది. కెమెరా ముందు నిలబడడం, లైవ్ కార్యక్రమాలు నడపడం పెద్ద సవాల్ అయినప్పటికీ తన పట్టుదల, నేర్చుకోవాలన్న తపనలతో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు సాగారు. ఈరోజు స్వాతి అనేక ఛానళ్లకి యాంకర్గా పనిచేస్తూ తన కుటుంబాన్ని, ఆర్థిక బలాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా తన కాళ్ల మీద తాను నిలబడగల శక్తిని సాధించి అనేక మంది మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. స్వాతి కథ మనందరికీ ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. మహిళల విజయం వెనుక కుటుంబం ఇచ్చే సహకారం ఒక గొప్ప బలమైన ఆస్తి. ధైర్యం చేసి ఆ అడుగు వేస్తే ప్రతి మహిళ తన స్వప్నాలను నిజం చేసుకోగలదు.